Hi friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. So ఇవాళ ఫస్ట్ ఏప్రిల్ కదా, మనకి న్యూస్లో ఉన్న కీ పాయింట్స్ చూద్దాం. మొదటిగా జపాన్ ఉపగ్రహంతో ధృవ స్పేస్. ఈ ధృవ అనే కంపెనీ గురించి, ధృవ గురించి మనం మాట్లాడుకున్నాం. సో ప్రైవేట్ కంపెనీ, దాని గురించి మనం డీప్గా వెళ్దాం కొంచెం. అంతర్జాతీయ స్కేటింగ్లో జెస్సీ రాజ్, తర్వాత మోడీ పర్సనల్ సెక్రటరీగా నిధి తివారీ, పర్సనల్ సెక్రటరీ అదే ప్రైవేట్ సెక్రటరీ అంటారు. తర్వాత తెలంగాణ బియ్యం ఫిలిప్పైన్స్కు, తెలంగాణ మోడల్ ఒక స్పెషల్ మోడల్ బియ్యాన్ని ఫిలిప్పైన్స్కి పంపి పంపించారు. ఫస్ట్ ఫేజ్ ఫినిష్ అయింది, దాని గురించి డిస్కస్ చేద్దాం. దీంతోపాటు కొన్ని అడిషనల్ పాయింట్స్ కూడా చూద్దాం. మొదటిగా జపాన్ ఉపగ్రహంతో ధృవ స్పేస్. ఈ ధృవ స్పేస్ అనేది మనకి ఇదేంటి అంటే హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అనమాట. హైదరాబాద్ బేస్డ్ స్పేస్కి రిలేటెడ్గా కొన్ని ఉపయుక్తమైన ఏవేవైతే మెటీరియల్స్ ఉంటాయో లేకపోతే కాంపోనెంట్స్ ఉంటాయో వాటిని తయారు చేసే ఒక సంస్థ ధృవ అనేది. అలాగే ఇప్పుడు ఏంటి అని అంటే, ఇప్పుడు వార్తల్లో ఎందుకు ఉంది అని అంటే జపాన్ ఉపగ్రహంతో ధృవ స్పేస్ అంటున్నాడు. అంటే శాటిలైట్ కమ్యూనికేషన్ కోసం శాటిలైట్ కమ్యూనికేషన్ ఇంట్రాపరబిలిటీ అంటారు. శాటిలైట్ కమ్యూనికేషన్ ఇంట్రాపరబిలిటీని ఎక్స్పాండ్ చేయడానికి, దాన్ని పెంచడానికి ఏమవుతుంది అని అంటే మన హైదరాబాద్ బేస్డ్ ఈ ధృవ కంపెనీ జపాన్ ఇన్ఫో స్టెల్లార్ జఫ్ జపాన్ యొక్క ఇన్ఫో స్టెల్లార్ తోటి టైఅప్ అవుతుందన్నమాట. ఈ రెండు కొలాబరేట్ అయ్యి ఈ రెండు కొలాబరేట్ అయ్యి ఎవరు, ధృవ మరియు జపాన్ జపాన్ కంపెనీ పేరేంటి, ఇన్ఫో స్టెల్లార్. ఇన్ఫో స్టెల్లార్ ఈ రెండు జాయింట్గా ఉపగ్రహాలని then మనకి వివిధ కక్షల్లోకి పంపడానికి ప్లాన్ చేసుకుంటున్నాయి అన్నమాట. So that is a context. Japan ఉపగ్రహంతో Dhruva space, Japan యొక్క ఉపగ్రహాలని ధృవ స్పేస్ దానికి కావలసిన కొన్ని ఏవేవైతే అవసరమైన వ్యవస్థ ఉంటుందో దాన్ని తయారు చేసి వివిధ నిర్దిష్ట కక్షల్లోకి పంపడానికి ప్లాన్ చేస్తుందన్నమాట. అది మనకి ఆబ్జెక్టివ్. సో ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతాడు, ధృవ స్పేస్ రీసెంట్గా ఏ కంట్రీ ఉపగ్రహాలను పంపించడానికి ఒప్పందం కుదుర్చుకుంది అంటాడు. So Japan as a point.
తర్వాత ఎందుకోసం ఇది satellite communication interoperability, satellite communication interoperability. Satellite communication అన్నప్పుడు ఏంటి అని అంటే వివిధ రకాలైన అవసరాలు ఉంటాయి. ఎలాంటివి అని అంటే మనకి డైరెక్ట్ టు హోమ్ ఛానల్స్ కానీ, లేదా నెక్స్ట్ మనకి కావాల్సిన వైఫై కనెక్షన్, వైఫై ఫెసిలిటీస్ కానీ, వాతావరణ పరిస్థితులు తెలుసుకోవడానికి కానీ, ఇలాంటి వాటి కోసం అనమాట. ఇలాంటివి ఇంకా అడ్వాన్స్డ్ మోడ్లో సపోర్ట్ చేయడానికి ఈ మనకి ఈ క్యా శాటిలైట్ కమ్యూనికేషన్ ఉపయోగిస్తాం. శాటిలైట్ కమ్యూనికేషన్ ఇంటరాపరబిలిటీ ద్వారా ఏమవుతుందంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకోవడానికి సరిపోతుంది ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా. That is one. So ఇక్కడ మనకి నెక్స్ట్ మనకి వెళ్దాం, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. Dhruva and Japan interoperability, interoper interoperability అనమాట. జపాన్ ఇన్ఫోస్టెల్లార్ కదా, ఇన్ఫోస్టెల్లార్ ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వన్ ఇది. Infostellar, Infostellar that is one. Next మనకి వెళ్దాం. యా, ఎంఎస్ఎంఈ టర్నోవర్ మరియు పెట్టుబడుల పెరుగుదల అంటున్నాడు. ఈ ఎంఎస్సి ఎంఎస్ఎంఈస్ అంటున్నాం కదా, micro small and medium enterprises అంటాం కదా, micro small and medium enterprises, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు అంటాం, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు అంటాం, ఎంఎస్ఎంఈలు అంటాం కదా. ఈ ఎంఎస్ఎంఈలకి జనరల్గా వీటికి పెట్టుబడికి తర్వాత టర్నోవర్కి ఎంత పెట్టుబడి ఉంటే దాన్ని సూక్ష్మ, ఎంత పెట్టుబడి ఉంటే దాన్ని చిన్న తరహా, ఎంత పెట్టుబడి ఉంటే దాన్ని మధ్య తరహా పరిశ్రమలు అని అంటారు అని భారతదేశంలో క్లాసిఫికేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాసిఫికేషన్ ఇప్పుడు మనకు కనిపిస్తున్న కొత్త వర్గీకరణ ఇది ఏదైతే ఉందో దీన్ని మన రీసెంట్ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన ప్రసంగంలో వీటిని ఉన్నవాటిని పెంచుతున్నాం అంటే పెట్టుబడి ఎంత ఉంటే, టర్నోవర్ ఎంత ఉంటే వాటిని సూక్ష్మ కంపెనీలని, సూక్ష్మ పరిశ్రమలని, అలాగే చిన్న తరహా పరిశ్రమలని, మధ్య తరహా పరిశ్రమలని పిలుస్తారు అనే దానికి ఒక ఒక మెజర్ అనమాట, ఒక లెక్క అనమాట. దానికి సంబంధించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న అంశం అనమాట. ఈ కొత్త వర్గీకరణ ఇవాల్టి నుంచే అమల్లోకి వస్తుందన్నమాట. ఏప్రిల్ ఒకటి నుంచే ఇది అమల్లోకి వస్తుందన్నమాట. అందుకని ఇది వార్తల్లో ఉంది మనకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మైక్రో ఎంటర్ప్రైజ్ అన్నామనుకోండి, సూక్ష్మ పరిశ్రమలు కదా, సూక్ష్మ పరిశ్రమలు అన్నామనుకోండి. అంటే సూక్ష్మ పరిశ్రమలు అంటే భారతదేశంలో పెట్టుబడి ఎంత ఉండాలి అని అంటే, ప్రస్తుతం గురించి మాట్లాడుతున్నాను నేను, ఇది సవరించబడింది అనమాట. అంతకుముందు అంతకుముందు ప్రస్తుతం ఉన్నది ఎంత, ఇప్పుడు ఉన్నది ఎంత, ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలయ్యేదంత. ఇది రెండు వేల ఇరవై ఐదు లోపు ఉన్నది, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్నది. ఇది మారిందనమాట, ఇది మారించింది, సవరించబడింది అనేది కదా. సో కోటి రూపాయలు ఉండేది ప్రస్తుతం పెట్టుబడి, కోటి రూపాయలని రెండు పాయింట్ ఐదు కోట్లు చేశారు. దేనికి? సూక్ష్మ తరహా పరిశ్రమలు అయితే. సూక్ష్మ, ఒక సూక్ష్మ తరహా పరిశ్రమ అనాలి అంటే భారతదేశంలో పెట్టుబడి ఎంత ఉండాలి అంటే ఒకప్పుడు ఒక కోటి రూపాయలు, ఇప్పుడు రెండు పాయింట్ ఐదు కోట్లు ఉండాలి పెట్టుబడి. అదే దాని టర్నోవర్ ఎంత ఉండాలి అంటే మొత్తం తనకు వచ్చిన ఆదాయం ఒక సంవత్సర కాలంలో ఎంత ఉండాలంటే సవరించిన లెక్కల ప్రకారం పది కోట్లు ఉండాలి. ఇది సూక్ష్మ పరిశ్రమలు. అంటే సింపుల్గా గుర్తుంచుకోవడానికి ఇవేమి చెప్పుకుంటా చెప్పుకోవచ్చు అంటే ఈ పెట్టుబడిని రెండు పాయింట్ ఐదు రెట్లు, పెట్టుబడిని రెండు పాయింట్ ఐదు రెట్లు, టర్నోవర్ని రెండు రెట్లు పెంచారనమాట. ఇది టూ పాయింట్ ఫైవ్ టైమ్స్, అది టూ టైమ్స్ పెంచారు. వన్ క్రోర్ ఉన్నది టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ పెంచితే ఏమవుతుంది? రెండు పాయింట్ ఐదు కోట్లు అవుతుంది కదా. అలాగే పది కోట్లు ఉన్నది రెండు పాయింట్ ఐదు రెట్లు పెంచితే ఇరవై ఐదు కోట్లు అవుతుంది. యాభై కోట్లు ఉన్నది యాభై కోట్లు ఉన్నది రెండు పాయింట్ ఐదు రెట్లు పెరిగితే నూట ఇరవై ఐదు కోట్లు అవుతుంది. అలాగే టర్నోవర్ని కూడా ఐదు కోట్ల నుంచి రెండు రెట్లు కదా, ఇది ఐదు కోట్లు పది కోట్లు అవుతుంది, యాభై కోట్లు వంద కోట్లు అవుతుంది, రెండు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్లు అవుతుంది, డబల్ అవుతుంది కదా, టూ టైమ్స్ కదా అది. సింపుల్గా గుర్తుంచుకోవచ్చు రెండు పాయింట్స్. ఇవాళ నుంచే అమల్లోకి వస్తుంది ఈ పద్ధతి. పెట్టుబడినైతే రెండు పాయింట్ ఐదు రెట్లు, ఆల్రెడీ ఉన్నదానికి రెండు పాయింట్ ఐదు రెట్లు, కోటి రూపాయలు ఉన్న చోట రెండు పాయింట్ ఐదు కోట్లు, యాభై కోట్లు ఉన్న చోట యాభై కోట్లు ఉన్న చోట నూట ఇరవై యాభై కోట్లు ఉన్న చోట నూట ఇరవై ఐదు కోట్లు, పది కోట్లు ఉన్న చోట ఇరవై ఐదు కోట్లు. దేనికి ఇవి? సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు. సూక్ష్మ పరిశ్రమ అనాలి అంటే పెట్టుబడి ఇంత ఉండాలి, టర్నోవర్ అంత ఉండాలి, పది కోట్లు ఉండాలి, రెండు పాయింట్ ఐదు కోట్లు పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్, టర్నోవర్ వచ్చినప్పటికి పది కోట్లు అనమాట. అలాగే చిన్న తరహా పరిశ్రమలు అంటే పది కోట్లు ఉండేది, దాన్ని ఇరవై ఐదు కోట్లు చేశారు. ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి ఉండాలి, వంద కోట్ల రూపాయల టర్నోవర్ రావాలి. మధ్య తరహా పరిశ్రమలు అంటే నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి ఉండాలి, ఐదు వందల కోట్ల రూపాయల టర్నోవర్ ఉండాలి. ఇది లెక్క. సింపుల్గా గుర్తుంచుకోండి. పెట్టుబడి రెండు పాయింట్ ఐదు రెట్లు, టర్నోవర్ వచ్చేటప్పటికి రెండు రెట్లు. ఇది పెంచిందనమాట, ఇది చేంజ్ చేస్తుంది సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు. సింపుల్గా గుర్తుండిపోతుంది. నెక్స్ట్ వన్కి వెళ్తున్నాను. యా ఇక్కడ చూడండి, అంతర్జాతీయ స్కేటింగ్లో జెస్సీరాజ్. ఈ మనకి ఈవిడ దెందులూరుకి చెందిన, మంగళగిరి అంటారు, దెందులూరు అని ఇస్తున్నాడు. మంగళూరు అదే కృష్ణా జిల్లా చెందిన, కృష్ణా ఏలూరు జిల్లాలకు చెందిన ఈ ఆ ప్రాంతాలకు చెందిన మనకి జెస్సీరాజ్.
ఈ జెస్సీ రాజ్ ఎవరు అంటే మనకి అంతర్జాతీయ స్కేటింగ్ ప్లేయర్ అనమాట. స్కేటింగ్ స్కేటింగ్లో మనకి ఆంధ్రప్రదేశ్కి అంతర్జాతీయ ఖ్యాతిని తీసుకొస్తున్న ఒక క్రీడాకారిణి అనమాట. సో ఈవిడ వార్తల్లో ఉంది. ఆర్టిస్టిక్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ మనకి రీసెంట్గా తైవాన్లో జరిగిందనమాట. ఆర్టిస్టిక్ స్కేటింగ్ ఛాంపియన్షిప్, ఈవిడ స్కేటర్ కదా, స్కేట్ చేస్తుందని చెప్పుకున్నాం కదా. ఎక్కడ జరిగింది? తైవాన్లో జరిగింది. ఈ తైవాన్లో జరిగిన స్కేటింగ్ ఛాంపియన్షిప్లో ఈవిడ రెండు వేల ఇరవై ఐదు స్కేటింగ్ ఛాంపియన్షిప్లో సోలో డ్యాన్స్, కపుల్ డ్యాన్స్, అంటే ఇక్కడ డ్యాన్స్ ఎందుకు వచ్చింది అని డౌట్ రావాలి. ఈ స్కేట్ చేస్తూ డ్యాన్స్ చేస్తారనమాట, ఆ ప్రక్రియ కూడా ఉంటుంది, అదొక భాగం, విభాగం అనమాట. So solo dance, solo dance, couple dance, ఈ రెండు కేటగిరీల్లో ఈవిడికి బంగారం వచ్చింది, బంగారు పతకం వచ్చింది సోలో అండ్ కపుల్ డ్యాన్స్లో. తర్వాత పెయిర్ స్కేటింగ్, ఇన్లైన్ స్కేటింగ్, దీనిలో పెయిర్ స్కేటింగ్లో అయితే రజితము, ఇన్లైన్ స్కేటింగ్లో అయితే కాంస్యము, ఇది సిల్వర్, ఇవి వచ్చాయన్నమాట. ఈ ఇవి వచ్చాయి. ఆర్టిస్టిక్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? తైవాన్. ఈవిడికి బంగారు పతకం ఏ ఏ లైన్లో వచ్చింది? సోలో పర్ఫార్మెన్స్ ఒకటి, సోలో డ్యాన్స్ ఒకటి, తర్వాత సోలో డ్యాన్స్తో పాటు కపుల్ డ్యాన్స్లో. రజితం దేనిలో వచ్చింది? పెయిర్ స్కేటింగ్లో. ఇన్లైన్ స్కేటింగ్లో కాంస్య పతకం వచ్చింది. దీనికి ఆర్టిస్టిక్ స్కేటింగ్ చాం స్కేటింగ్ ఏదైతే ఉందో దీనికి చైర్మన్గా ఎవరున్నారంటే ప్రజెంట్ అలెక్స్ వాంగ్ అనమాట. అలెక్స్ వాంగ్, అలెక్స్ వాంగ్ ఎవరు? ఆర్టిస్టిక్ స్కేటింగ్ చైర్మన్ అనమాట. ఆర్టిక్ ఆర్టిస్టిక్ స్కేటింగ్కి చైర్మన్గా ఉన్నారు. That is a point. Next వన్కి వెళ్దాం. డబ్బు మళ్లింపు కేసులో మెరీన్ లెపెన్. ఈ మెరీన్ లెపెన్ అనే ఆవిడ ఫ్రాన్స్కి చెందిన ఒక public service public service servant అనమాట. ఫ్రాన్స్కి చెందిన పబ్లిక్ సర్వెంట్. ఈవిడ రీసెంట్గా వార్తల్లో ఉన్నారు. మెరైన్ లేపెన్ ఈవిడ అక్రమార్జన, డబ్బును మళ్లించారు, ప్ర ప్రభుత్వ ఖజానా నుండి డబ్బుల్ని మళ్లించారు, పబ్లిక్ సర్వీస్ ఖర్చు పెట్టాలని డబ్బుల్ని ఈవిడ బయటకు పంపించారు, అంటే బయట వివిధ రకాలుగా లాబీ చేశారు అనే నెపంతో ఈవిడని ఏం చేశారు అంటే ఈవిడ్ని డబ్బు మళ్లింపు, ప్రజా ప్రయోజనాల నుంచి డబ్బుల్ని మళ్లించారనే వాటితోటి ఈవిడ్ని విధుల నుంచి తొలగించారనమాట. విధుల నుండి తొలగించారు. ఎవరు? పేరెవరు? Marine Marine Le Pen, Marine Le Pen. ఏ కంట్రీ? ఫ్రాన్స్. ఫ్రాన్స్కి చెందిన వ్యక్తి అనమాట. ఓకేనా? పేర్లు అడుగుతూ ఉంటాడు ఇలాంటి వాళ్ళు. కొత్తగా నియామకం నియమ నియమింపబడ్డ వాళ్ళని అడుగుతూ ఉంటాడు. అట్లాగే కొంతమంది ఇలాంటి కేసుల్లో వాటిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని కూడా వార్తలో ఉన్న వ్యక్తుల కింద అడుగుతాడనమాట. That is one. Next వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, మోడీ పర్సనల్ సెక్రటరీగా నిధి తివారీ. ఈ Nidhi Tiwari if I F S officer అనమాట. I F S foreign services, Indian foreign services officer, Uttar Pradesh క్యాడర్కి చెందిన వ్యక్తి అనమాట. రెండు వేల పద్నాలుగు batch, two thousand fourteen batch I F S అనమాట. ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెన్ సర్వీసెస్కి చెందిన ఐఎఫ్ఎస్ ఆఫీసర్. ఈవిడ్ని ప్రధానమంత్రికి ప్రధానమంత్రికి ప్రైవేట్ ఆఫీసర్గా లేదా సెక్రటరీగా, ప్రైవేట్ సెక్రటరీ అంటారు, ప్రైవేట్ సెక్రటరీ లేదా పర్సనల్ సెక్రటరీగా పిలుస్తాం. అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఎవరు? Department of department of personnel and training, department of personnel and training. వీళ్ళు department of personnel and training ఈవిడిని అపాయింట్ చేయడం జరిగింది. బట్ ఈ అపాయింట్మెంట్స్ అన్ని ఎవరు చూస్తారు అంటే మనకి తెలుసు కదా, ఏసీసీ అని చెప్పుకున్నాం. ఏసీసీ ఉంది కదా, కమిటీ, క్యాబినెట్ కమిటీ ఉంది కదా, cabinet appointments committee of cabinet అంటాం. Appointment appointments appointments committee of cabinet, appointments committee of cabinet. దీనిలో ప్రధానమంత్రి కూడా ముఖ్య పాత్ర వహిస్తారు. ఏసీసీలో చెప్పుకున్నాం చాలాసార్లు, మనం అపాయింట్మెంట్స్ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, చాలా అపాయింట్మెంట్స్ చెప్పుకున్నాం. ఈ ఏసీసీ ఈవిడని సిఫార్సు చేయడం, తర్వాత department of personnel and training approve చేయడం, డిప్యూటీ సెక్రటరీ, అంతకుముందు డిప్యూటీ సెక్రటరీగా చేసేవాళ్ళు ఈవిడ, డెప్యూటీ సెక్రటరీగా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో, పిఎంఓ అంటాం, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో డెప్యూటీ సెక్రటరీగా చేసేవాళ్ళు. ఆ పొజిషన్ నుంచి ఈవిడ్ని పర్సనల్ సెక్రటరీగా అపాయింట్ చేయడం జరిగిందనమాట. సో ఈవిడ మహమూర్ గంజ్, మహమూర్ గంజ్ ఆఫ్ వారణాసి, వారణాసికి చెందిన మహమూర్ గంజ్కి చెందిన వ్యక్తి అనమాట. వారణాసి వారణాసి మన నరేంద్ర మోడీస్ కాన్స్టిట్యుయెన్సీ కదా, నియోజకవర్గం కదా, ఓకేనా. సో ఈవిడ మహమూర్ గంజ్ అనే ప్రాంతానికి చెందిన ఆవిడ వారణాసిలో. వారణాసి అంటే మనకి ఉత్తరప్రదేశ్ కదా, Uttar Pradesh cadre, U P cadre, U P cadre I F S officer, I S office I S F officer two thousand fourteen batch అనమాట, రెండు వేల పద్నాలుగు బ్యాచ్కి చెందిన వ్యక్తి. That's a point. Next మనకి వెళ్దాం. కాకినాడ పోర్టు నుంచి ఫిలిప్పైన్స్కు తెలంగాణలో పండిన బియ్యాన్ని పంపించారనమాట. తెలంగాణ బియ్యం ఫిలిప్పైన్స్కు. సో ఇది మనకి మన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి, తెలంగాణ తెలంగాణ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అంటే మనకి ఇక్కడ తెలంగాణ తెలంగాణలో పండిన వరి రకాన్ని M T U one zero one zero కదా, M T U one zero one zero రకాన్ని one zero one zero ఈ రకాన్ని ఫిలిప్పీన్స్కి ఫేజ్ వన్ ఫస్ట్ ఫేజ్ ఫిలిప్పీన్స్కి పంపించారనమాట, మొదటి ఫేజ్. ఇది తెలంగాణ నుంచి మొదటి మొట్టమొదటిసారిగా బయట దేశాలకి బియ్యాన్ని పంపడం ఇదే మొదటిసారి, అది పాయింట్ గుర్తుంచుకోవాలి. సో ఫిలిప్పీన్స్కి వరి రకం పేరేంటి అంటే M T U one zero one zero. తర్వాత ఇక్కడ ఇలా ఎలా అనౌన్స్ చేసినప్పుడు వీటిని మనం రాష్ట్ర జాబితాలు అంటే రాష్ట్రాలు వాటి ప్రాముఖ్యతగా ప్రాముఖ్యత ఉన్న వాటి అడిగి చూసుకునేటప్పుడు ఇలా చూసుకోవాలి. ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతాడు? క్రింది వానిలో ఏ రాష్ట్రంలో పండిన వరి రకాన్ని ఫిలిప్పీన్స్కి మొదటి ఫేజ్ కింద పంపడం జరిగింది అని అడుగుతాడు. That is Telangana. ఓకేనా, that's a point. Next వన్కి వెళ్దాం. వాటర్ డ్రోన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, నీటిలో తేలి ఆడుతోంది చూడండి పైన, ఎప్పుడు ఇదిగోండి నీటిలో తేలి ఆడుతోంది. సబ్మరైన్స్ ఇలాగే ఉంటాయి, సబ్మరైన్ లాగానే తేలి ఆడుతోంది చూడండి. వాటర్ డ్రోన్ టెస్ట్ చేయడం జరిగింది. వాటర్ డ్రోన్ టెస్ట్ దీన్ని మనకి టెస్ట్ చేసింది ఎవరు అంటే Defence Research Development Organisation D R D O. అభివృద్ధి చేసింది అంటే దీన్ని డెవలప్ చేసింది ఎవరు అని అంటే National Science and Technology Laboratories N S T L అంటారు. దీన్ని అభివృద్ధి చేసింది National Science and Technology Laboratories ఇదనమాట. ఇదేంటి అని అంటే high endurance autonomous under water vehicle. High endurance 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 అంటే ఎంతసేపు అయినా సరే వాటర్లో, ఎక్కువసేపు వాటర్లో ఉండి అటానమస్గా, అటానమస్గా అంటే దానికదే అనేసేసి వాటర్లో వాటర్ పైన తేలియాడుతూ ఏవేవైతే నిఘా నిఘా చేయడానికి అంటే వేరే దేశాల నౌకలు ఎక్కడెక్కడ ఉన్నాయని నిఘా చేయగలదు అనమాట. అంటే నిఘా పెట్టగలదు, స్పై చేయగలదు. అంటే వేరే షిప్స్ ఏమన్నా ఎంటర్ అవుతున్నాయా, వేరే షిప్లు ఏమన్నా మన వాటర్స్లోకి ఎంటర్ అవుతున్నాయా, ఇలాంటి వాటిని చెక్ చేయడానికి నిఘా కోసం ప్రవేశపెట్టిందనమాట. విదేశీ నౌకల పైన నిఘా కోసం ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టిన వాటర్ డ్రోన్ ఇది. ఏంటది? Water drone. So దీని బరువు వచ్చేటప్పటికి దాదాపుగా ఆరు టన్నుల బరువు ఉంటుంది. పొడవు వచ్చేటప్పటికి నైన్ పాయింట్ సెవెన్ మీటర్స్ అనమాట, నైన్ పాయింట్ సెవెన్ మీటర్స్ పొడవు. తర్వాత ఇక్కడ వేగం స్పీడ్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ కిలోమీటర్ పర్ అవర్, పద్నాలుగు కిలోమీటర్లు గంటకి ప్రయాణించగలదు. తర్వాత దాదాపుగా మూడు వందల మీటర్ల లోతులో కూడా, నీటి లోతులోకి వెళ్ళగలదు. మూడు వందల మీటర్ల లోతులో కూడా వెళ్ళగలదు అనమాట వాటర్లో. ఇది మనకి ఈ వాటర్ డ్రోన్. ఒకసారి అంటే గ్లాన్స్ చూద్దామా వాటర్ డ్రోన్ గురించి. వాటర్ డ్రోన్ని ఎవరు దాన్ని చెక్ చేశారు, పని అంటే దాని వ్యవస్థ సరిగా పనిచేస్తుందా లేదా అని చూసింది డిఆర్డిఓ. దీన్ని అభివృద్ధి చేసింది ఎవరు? ఎన్ఎస్టిఎల్ అని చెప్పుకున్నా, N S T L. So National Science and Technology Laboratories.
దీనికి వచ్చినప్పటికీ high endurance autonomous under water vehicle అని చెప్పుకున్నాం. High endurance autonomous water vehicle, under water vehicle అని చెప్పుకున్నాం. అండర్ వాటర్ వెహికల్ కాబట్టే కదా బా లోపలికి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలికి కూడా వెళ్ళగలదని చెప్పుకుంటున్నాం కదా. That is one. దీని పొడవు వచ్చేటప్పటికి పొడవు seven point five kilometres, seven point five metres, seven point five metres. బరువు వచ్చేటప్పటికి ఆరు టన్నులు. వేగం పద్నాలుగు కిలోమీటర్ పర్ అవర్, గంటకి పద్నాలుగు కిలోమీటర్లు. ఎంత లోతుకు వరకు వెళ్ళగలదు? మూడు వందల మీటర్ల లోతు వరకు వెళ్ళగలదు. That is a point. Next మనకి వెళ్దాం. చూడండి, మియామి ఓపెన్ ఫైనల్. ఈ మియామి ఓపెన్ ఫైనల్ చాలా స్పెషల్గా జరిగింది. బ్యాడ్మింటన్ టెన్నిస్ ఈవెంట్ కదా, టెన్నిస్ ఈవెంట్ కదా. మియామి, మియామినే మియామి మాస్టర్స్ అని కూడా పిలుస్తారు. టెన్నిస్కి చెందిన క్రీడ అనమాట టెన్నిస్. దీనిలో మనకి జెకోవిక్ ఉన్నారు ఇక్కడ, జెకోవిక్. తర్వాత మనకి ఇతను వచ్చేటప్పటికి జాప్ మెన్సిక్ అనమాట, జాకబ్ మెన్సిక్ ఇతను. ఇతను వచ్చేటప్పటికి జెకోవిక్, జకోవిచ్ అంటారు, జకోవిచ్. సో ఇతను మనకి జకోవిచ్ వచ్చేటప్పటికి సెర్బియన్ అనమాట, సెర్బియా, సెర్బియాకి చెందిన క్రీడాకారుడు. ఇతను వచ్చేటప్పటికి చెక్ రిపబ్లిక్ చెందిన క్రీడాకారుడు, చెక్ రిపబ్లిక్. ఇతను చాలా యంగెస్ట్ పర్సన్ అనమాట, చాలా youngest person, youngest player. So ఇక్కడ వచ్చి జకోవిచ్ వచ్చేటప్పటికి సీనియర్ ప్లేయర్, దాదాపుగా ఇప్పటికీ తొంభై తొమ్మిది మియామి ట్రోఫీలు గెలిచాడు. తొంభై తొమ్మిది మియామి ఓపెన్ టెన్నిస్లో విజేతగా నిలిచాడు. ఇది ఇతనికి వందవది అనమాట, వందవ టైటిల్ అనమాట, వందవది. ఇది గెలిస్తే హండ్రెడ్త్ టైటిల్ వచ్చేది. కానీ ఇతను ఏం చేశాడు అంటే జాకబ్ మెన్సిక్ ఇతను ఓడించాడు. ఇంత సీనియర్ ప్లేయర్ని ఓడించాడు అనమాట. అతను ఇరవై ఒకటి, ఇతను ముప్పై ఏడు సంవత్సరాలు. సో ఇతన్ని ఓడించి, జకోవిచ్ని ఓడించి ఈ మియామి మాస్టర్స్ టైటిల్ని కైవసం చేసుకున్నాడు అనమాట. ఎవరు? మెన్సిక్, మెన్సిక్, జాకబ్ మెన్సిక్. ఏ కంట్రీ? Check Republic. ఇదేంటి? పురుషుల విభాగంలో, పురుషుల విభాగంలో ఇతని టైటిల్ టైటిల్ మిస్ అయింది కాబట్టి స్పెషల్గా చెప్పుకుంటున్నాం. కన్ఫామ్గా అడుగుతాడు, ఇంత స్పెషల్ వన్ కదా, వందవ టైటిల్ అయ్యేది అతన్ని. ఇలా వంద వంద దాటిన టైటిల్స్ ఎవరన్నా ఉన్నాయా ఇంత మటుకు మియామిలో అని అంటే ఉన్నాయి, ఇద్దరు ఉన్నాయి. వాళ్ళలో జిమ్మీ కన్నోర్ ఒకరు. జిమ్మీ కన్నోర్ నూట తొమ్మిది సార్లు గెలిచాడనమాట మియామి. అలాగే Roger Federer, Roger Federer retire అయిన పర్సన్ రీసెంట్గానే, నూట మూడు అనమాట, నూట మూడు సార్లు గెలిచాడు మియామి. ఒకవేళ కనుక ఇతను ఇది కనుక గెలిచినట్టయితే నెక్స్ట్ వీళ్ళలో వీళ్ళని దాటి వెళ్ళడానికి కూడా స్కోప్ దొరికేది. అయినా తర్వాత కూడా ఛాన్స్ ఉంటుంది. బట్ ఎనీవేస్ చిన్న ఎంగేజ్ వాడు ఓడించాడు అంటే కొంచెం స్పెషల్ కదా. That is one. ఎవరు ఓడించారు? జాకబ్ మెన్సిక్. ఎవరిని? జోకోవిక్ని, జోకోవిచ్ని, జోకోవిచ్ని అనమాట. That is one. జోకోవిచ్ A country? Serbia. Mensik A country? Check Republic. That is a point. So ఎవరు ఎవరు ఎక్కువ గెలిచారు, ఎక్కువ సార్లు గెలిచింది మియామిని ఎవరంటే జిమ్మీ కనోర్, జిమ్మీ కనోర్. రాగర్ ఫెడరర్ వచ్చినప్పటికి నూట మూడు సార్లు గెలిచాడు అనమాట, నూట మూడు సార్లు. తర్వాత మహిళల సింగిల్స్ కనుక మనం చూస్తే, ఇప్పుడు పురుషుల సింగిల్స్ కదా ఇది, మహిళల సింగిల్స్ కనుక చూస్తే ఆర్యన్ సబ్లంకా, ఆర్యన్ సబ్లంకా ఈవిడ గెలిచారు. ఈవిడ బెలారస్కి చెందిన ప్లేయర్ అనమాట, బెలారస్ టెన్నిస్ ప్లేయర్. ఈవిడ జెసికా పెగులా, జెసికా పెగులా అమెరికా ప్లేయర్ని ఓడించారు. సబ్లంకా, ఆర్యన్ సబ్లంకా జెసికా పెగులాను ఓడించారు. జెసికా పెగులా మనకి అమెరికన్ అనమాట. ఈవిడ వచ్చేటప్పటికి సబ్లంకా వచ్చేటప్పటికి బెలారస్ ప్లేయర్, బెలారస్ బెలారస్ అనమాట. That's one. So మహిళల విభాగం, పురుషుల విభాగం. స్పెషాలిటీ ఏంటి ఈ పర్టికులర్ టోర్నమెంట్ ఇది మీ మియామి మాస్టర్స్ రెండు వేల ఇరవై ఐదు అంటే, మియామి మాస్టర్స్ రెండు వేల ఇరవై ఐదు ఏంటి అంటే ఫైనల్లో తొంభై తొమ్మిది ట్రోఫీలు గెలిచిన, తొంభై తొమ్మిది టైటిల్స్ గెలిచిన జకోవిచ్ మెన్సిక్ చేతిలో ఓడిపోయాడు. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఒక famous book, famous book the book పేరు ఏంటి అని అంటే పుస్తకం పేరు the Persian, the Persians అనమాట. పుస్తకం పేరు the Persians. రచయిత ఎవరు అని అంటే మనకి రచయిత సనం మహలోడ్జ్, సనం మహలోడ్జ్ మహలోడ్జ్ సనం మహలోడ్జ్ అనమాట. ఎవరు రచయిత? పుస్తకం పేరేంటి? The Persians. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ బుక్ ఇది లాంగ్ లిస్టెడ్ ఫిక్షన్లో, అంటే ఫిక్షన్ కేటగిరీలో ఫిక్షన్ కేటగిరీలో విమెన్స్ ప్రైజ్ని కూడా ఇచ్చారనమాట. దీనికి women's prize, long listed women's prize అంట. విమెన్స్ ప్రైజ్ కూడా గెలుచుకుందనమాట. వార్తల్లో ఉంది. చాలా ఇంపార్టెంట్ బుక్ ఇది. కన్ఫామ్గా అడుగుతాడు, బుక్స్ అండ్ ఆథర్స్ కింద కన్ఫామ్గా అడుగుతాడు. రైటర్ ఎవరు? సనం మహలోడ్జ్, సనం మహలోడ్జ్, సనం మహలోడ్జ్. ఓకేనా? మహలోడ్జీ కదా, మహలోడ్జీ. ఓకేనా? That's one. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఏప్రిల్ ఒకటి యా ఒక స్పెషల్ డే. దీన్నే ఒడిస్సా దినోత్సవం అంటాం. చే హిస్ చరిత్రకి, తర్వాత పోతే సంస్కృతికి, సాంప్రదాయాలకి, తర్వాత సహాయ సహాయం చేయడానికి, అంటే కాంట్రిబ్యూషన్స్ ఇవ్వడానికి, అలాంటి వాటికి స్పెషల్ స్టేట్గా మనకి మన ఒడిస్సా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బీహార్ నుంచి డివైడ్ అయ్యి రాష్ట్రంగా ఏర్పడింది అనమాట పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ ఒకటిన. అందుకనే ఏప్రిల్ ఒకటిన ఏమంటారంటే ఒడిస్సా దినోత్సవం అంటారు, లేదా ఉత్కల్ డే అంటారు, ఉత్కల్ దివస్ అంటారు. ఉత్కల్ మనకి జనగణమనలో కూడా ఉత్కళ వస్తుంది కదా, ఉత్కళ వంగ అంటాం కదా, సో అదనమాట ఆ ఉత్కల్ అనమాట. ఉత్కల్ ఉత్కల్, ఉత్కళవంగ అంటాం కదా, సో ఉత్కల్ దివస్ అని పిలుస్తారు. ఒడిస్సా ఒడిస్సా ఏర్పడిన రోజు అనమాట. April first nineteen thirty six, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మనకి ఇది ఏర్పడడం జరిగింది రాష్ట్రం. సో రాష్ట్రం యొక్క చరిత్ర, సంస్కృతి, సహాయం ఏవేవైతే ఉన్నాయో వాటిని బాగా ఇంకా ఇంకా బాగా స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేయడానికి ఈ దినోత్సవాన్ని స్పెషల్గా అవగాహన కలిగించడానికి జరుపుకుంటారనమాట. That's a point. Next వన్కి వెళ్దాం. ఇంకొకటి కూడా ఉంది ఇంపార్టెంట్ డే, ఏప్రిల్ ఫస్ట్న అంధత్వ నివారణ వారం అంటారు. అంధత్వ నివారణ వారం నివారణ వారం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ఏడు దాకా అనమాట. ఏడు వరకు దీన్ని ఏమంటాం? అంధత్వ నివారణ దినోత్సవంగా, అంధత్వ నివారణ వారంగా సెలబ్రేట్ చేస్తారు. సో దీన్ని National Society for Prevention of Blindness, National Society for Prevention of Blindness N S P B, దీన్ని ఎన్ఎస్పిబి అని మనకి జవహర్లాల్ నెహ్రూ ఇంట్రడ్యూస్ చేశారనమాట. National Society for so National Society for Prevention of Blindness, Prevention of Blindness అంట. దీన్ని నేను ఇక్కడ రాస్తాను. National Society for Society for Prevention of Blindness blindness ఇది దీన్ని ఎవరు స్థాపించారు అంటే మనకి జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూతో పాటు మన రాజ్ కుమారి అమృత్ కౌర్, జవహర్లాల్ నెహ్రూ రాజ్ కుమారి అమృత్ కౌర్ అంటాం. ఈ రాజ్ కుమారి అమృత్ కౌర్ ఎవరు అంటే మనకి భారతదేశ భారత మొదటి ఆరోగ్య శాఖ మంత్రి అనమాట. యా, ఆరోగ్య శాఖ మంత్రి ఈవిడ. వీళ్ళు కలిసి దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ తర్వాత మనకి రాజ్ కుమార్ రాజ్ కుమారి కౌర్ కదా, రాజ్ కుమారి అమృత్ కౌర్, రాజ్ కుమారి అమృత్ కౌర్ వీళ్ళు నెలకొల్పారనమాట ఈ ఎన్ఎస్పిబిని, National Society for Prevention of Blindness అనే సంస్థని. సో దాని గుర్తుగా, అది దాన్ని స్థాపించిన గుర్తుగా ఏప్రిల్ ఒకటి నుంచి ఏడు వరకు ఈ వారం రోజులని అంధ అంధత్వ నివారణ వారంగా ప్రకటించడం జరిగిందనమాట. That is a point. So ఇది మనకి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరికొన్ని విశేషాలు డిస్కస్ చేద్దాం. Thank you and all the best.